నమస్కారం. కథ చెప్తాను ఊకొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు. బంగారు దొంగ. మిట్ట మధ్యాహ్నం వేళ, నడినెత్తిన సూర్యుడు చండ్రనిప్పులు కురిపిస్తున్న వేళ, సెగలు పొగలుగా వడగాలి ఎడాపెడా కొడుతున్న వేళ, దేవాలయం గోపురాల్లోని రామచిలుకలు పావురాళ్ళు గూళ్ళలోంచి తలలు బయట పెట్టలేని వేళ, అలనాడు రాజా వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు ఎత్తైన ధ్వజస్తంభాలకు శిఖరాలకు రాగిరేకు చుట్టుపించి ఆ రేకు మీద బంగారు పూత పూయించగా ఆ బంగారం ఎవ్వరూ చూడని సమయాన ధగధగా మెరుస్తున్న వేళ, పెద్ద గుడి ఆవరణంతా పట్టపగలే అర్ధరాత్రిలా పరమ నిశ్శబ్దంగా ఉన్న వేళ, పంచాయతీ బోర్డులో పనిచేసే జానకిరామయ్య మొలల వ్యాధితో బాధపడుతూ చుర్రుమనే ఎండని లెక్క చేయకుండా చెంబట్టుకుని పరిగెత్తుతున్నాడు. ఆ పరుగులో తన చెప్పులు కిర్రు తప్ప మరేమీ వినిపించని సమయాన ఎక్కడి నుంచో బర్ర్ బర్రమన్న శబ్దం. మళ్ళీ బర్ర్ బర్ర్ బర్ర్. జానకిరామయ్య పరుగు ఆగిపోయింది. ఇంకా బర్ర్ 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 బర్ర్. తలెత్తి పైకి చూశాడు. చేతనున్న చెంబు ఠంగుని కింద పడిపోయింది. ఓ నల్లటి జీబు తలవాడు ధ్వజస్తంభానికి ఊదిన బంగారం మీద మెరుగు కాగితంతో రుద్దుతున్నాడు. బర్ర్ బర్ర్ బర్ర్. గుండెలు ఎవసిపోయాయి జానకిరామయ్యకి. రేయ్ అని కేక వేయబోతే గొంతు ఆర్చుకుపోయి మాట రాలేదు. కింద పడ్డ చెంబు సంగతి మర్చిపోయి ఒక్క పరుగును పూజారి వీధిలోకి వచ్చి పడ్డాడు. గుళ్ళో దొంగ ధ్వజస్తంభానికి మెరుగు కాగితం రుద్దుతున్నాడు ఒగర్చుకుంటూ చెప్పాడు. జనమంతా ఇళ్లల్లోంచి వచ్చారు. పూజార్లు పాలేళ్లు చిన్న పెద్ద తోసుకొచ్చారు. కర్రలు బడితలు చేతబట్టారు. పల్లపు వీధికి కబురెళ్ళింది. ఏటొడ్డుని బట్టలు ఉతుకుతున్న చాకలోళ్ళకి కబురెళ్ళింది. రేవులో పడవలు లాంచీలు ఆగిపోగా ఆ జనమంతా పరిగెత్తుకొచ్చారు. గుళ్ళో దొంగ, గుళ్ళో దొంగ. నిమిషాల్లో ఊళ్ళోకి చిచ్చులా పాకిపోయింది. దాదాపు 200 మంది జనం కర్రలు చేతబట్టి గుడిని ముట్టడించారు. గొప్ప ఆవేశం, గొప్ప సరదా. నడి ఎండలో కాళ్ళు చుర్రుమంటున్న లెక్క చేయకుండా పరుగులు. ఓహోయ్ ఒరేయ్ అని వీరావేశంతో రణకేకలు. పిల్లలు పళ్ళాలు కంచాలు మోగిస్తున్నారు. పెద్ద గుడి ఆవరణంతా అరుపులతో కేకలతో నిండిపోయింది. ఈ అలజడికి దొంగ ధ్వజస్తంభం దిగిపోయాడు. రెండో ప్రాకారం తలుపులు తీశారు. దొంగ పారిపోకుండా రెండో ప్రాకారంలో చిన్న గుళ్ళన్నీ వెతకాలన్నారు. జట్లు జట్లుగా విడిపోయారు. రెండు ముఖద్వారాల దగ్గర రెండు జట్లు, కృష్ణవైపు ప్రహరీ గోడ దూకి పారిపోకుండా అక్కడ ఒక జట్టు, పున్నాగ చెట్ల దగ్గర ఇంకో జట్టు, మారేడు చెట్లపై మరో జట్టు, గన్నేరు చెట్ల గుబుర్ల దగ్గర వేరే జట్టు. పెద్ద జట్టు ప్రహరీలోని చిన్న గుళ్ళన్నీ వెతుకుతోంది. ప్రతి చిన్న గుడి ముందు ఆగి పళ్ళాలు కంచాలు మోగిస్తూ రేయ్ రారా బయటికి అని కేకలు.
గుడి లోపలికెళ్ళి చూసొచ్చి కాలభైరవుడి గుళ్ళో లేడు, కుమారస్వామి గుళ్ళో లేడు, చండేశ్వరి గుళ్ళో లేడు అని అరుస్తూ ఎప్పటికప్పుడు వార్తలు అందించటాలు. రెండో ప్రాకారం అంతా గాలించారు. దొంగ దొరకలేదు. పదండి పై ప్రాకారానికి. హోయ్ హోయ్ అరుపుల కేకలతో జనమంతా పై ప్రాకారానికి వచ్చారు. ప్రతి చిన్న గుడి గాలించారు. ప్రతి రాయి వెనుక వెతికారు. ప్రతి మూల చూశారు. ప్రతి గుబురు కదలేశారు. ఎట్టకేలకు వినాయకుడి గుడిలో విగ్రహం చాటును దాక్కున్న దొంగని పట్టారు. పట్టి పట్టడంతోనే నల్లగా చింతమొద్దులా ఉన్న దొంగని జుట్టు పట్టుకుని బయటికి లాగారు. చెళ్ళు చెళ్ళుమని చెంపలు పగలగొట్టారు. ఫెడీ ఫెడీమని తన్నారు. నరాలు విరగదీశారు. వెన్ను పగిలేట్టు కుమ్మారు. మెట్ల మించి జరజర ఈడ్చుకొచ్చి జమ్మి చెట్టుకి మోకుతో కట్టేశారు. ఊరు ఊరంతా కదిలొచ్చింది దొంగను చూడ్డానికి. ఆడవాళ్ళు పిల్లల్ని చంకలేసుకుని పరిగెత్తుకొచ్చారు. ఎలుగుబంటిలా ఉన్నాడు దొంగ, పందికొక్కులా ఉన్నాడు దొంగ. ఒక్క పలుకు లేదు, ఒక్క మాట లేదు. ఒళ్ళంతా గీరుకుపోయి నెత్తురోడుతుంటే కళ్ళప్పగించి చూస్తున్నాడు దొంగ. వచ్చిన ప్రతివాడు దొంగని కొడుతున్నాడు. చిన్న పిల్లలు సైతం సరదాకి వెళ్ళి తన్ని వస్తున్నారు. తిట్టని ఆడది లేదు, ఉమ్మయ్యని మనిషి లేడు. ఊరు పెద్దలు వచ్చారు. భూషయ్య, రామయ్య, అవధానులు మొదలైన వారు. గుళ్ళో దొంగతనం చేస్తావంట్రా లం కొడకా, మోకుతో చెళ్ళు చెళ్ళుమని కొడుతూ తిట్టాడు భూషయ్య. దొంగ ఒంటి మీద కర్రులు తేలాయి. దేవుడు సొమ్ము తింటే కుక్కవై పుడతావురా అంటూ అవధానులు గారు మొహం మీద గుద్దాడు. దొంగ భళ్ళును నెత్తురు కక్కాడు. చస్తాడు నాయాలు అంటూ రామయ్య కర్రతో దొంగ మెడికల్ మీద కొట్టాడు. దేవుడికి ప్రతివాడు తన చేత్తో ఓ మారేడు దళం వేసినట్టు అక్కడికొచ్చిన ప్రతివాడు దొంగను ఓ దెబ్బ పీకారు. నల్ల జీబుతల దొంగ శరీరమంతా కరుళ్ళు తేలి అక్కడక్కడా నెత్తురు కారుతోంది. గాజుబుడ్ల లాంటి వాడి కళ్ళు మూసుకుపోతున్నాయి. పోలీసాళ్ళు కేసేద్దామా వీణ్ణి అన్నారెవరో. రాత్రల్లా కట్టిపడేసి కీళ్ళు ఎరగదీసి పంపిస్తే సరి, మా పాలేరు నేను కాపలా పెడతాలే అన్నాడు ఊరు పెద్ద భూషయ్య. వాడు దొంగ, వాడిని కొట్టాల్సిందే, నరకాల్సిందే, ముక్కలు ముక్కలు చేయాల్సిందే, కాకులకి గద్దలకి వెయ్యాల్సిందే. దేవుడు సొమ్ము దొంగతనం చేశాడు, కుక్క జన్మ ఎత్తుతాడు, పందిగా పుడతాడు. తిట్టుకుంటూ జనమంతా వెళ్ళిపోయారు. అర్ధరాత్రి దాటాక భూషయ్య స్వయంగా దొంగకి కట్లు విప్పి, కొడక తెలివితేటలు అక్కర్లా అంటూ 5 10 రూపాయల నోట్లు చేతిలో పెట్టి, శివరాత్రి వెళ్ళిన తర్వాత కనబడు అన్నాడు. వినాయకుడి విగ్రహం వెనకాల దాచిన బంగారపు మెరుగు కాగితాల్ని వెనకటి వాటితో కలిపి భూషయ్య భోషాణంలో భద్రపరచుకోగా కిరాయి దొంగ కునికినపాడు రేవు వైపు తూలుకుంటూ పోయాడు. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.